నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ Khammam TV. నూట ఎనిమిది కలశాల ఆరాధన, దేవత మూలమంత్ర హోమాలు, పూర్ణాహుతి, నీరాజన మంత్రపుష్పాలు, చతుర్వేద స్వస్తి వేద మంత్రాల నడుమ శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఖమ్మం వైరా మార్గం లకారం చెరువు సమీపంలోని పవనసుత జలాంజనేయ స్వామి సీతారామాంజనేయ స్వామి దేవస్థానం రజతోత్సవ మహాకుంభాభిషేక మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నట్లు భక్త మండలి అధ్యక్షులు కొనకంచి హరిబాబు, ప్రధాన కార్యదర్శి చావా శ్రీనివాస్, కోశాధికారి మేకల సత్యనారాయణ, జైకిషోర్, సురావజ్జుల వాసు శర్మ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. ఈ సందర్భంగా దేవస్థానం ప్రాంగణంలో సన్మాన గ్రహీతలు యలమంచిలి కృష్ణమూర్తి శివాచార్య ఆధ్వర్యంలో యాగ బ్రహ్మ, ఆగమ సరస్వతి, ఆగమ యువ రాజమేళ యలమంచిలి ప్రసాద్ శర్మ పర్యవేక్షణలో అర్చక బృందం క్రతువులు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాద వితరణ చేశారు. జూన్ పది నుండి పద్నాలుగు వరకు నిర్వహించే మహోత్సవాల్లో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దేవస్థానంలో సౌకర్యాలు కల్పించినట్లు తెలిపారు. మరో రెండు రోజుల పాటు బహుముఖ కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు వారు పేర్కొన్నారు. మహోత్సవాల్లో భక్తులు, దాతలు భాగస్వామ్యం కావాలి అని, ఉత్సవాల విజయవంతానికి ధన కనక వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీ ద్వారా వారు కోరారు. కార్యక్రమంలో ఈవో శ్రీనివాస్, అర్చకులు అనంత పద్మనాభాచార్యులు, రామ్ గోపాల్, సభ్యులు నవీన్, పరుచూరి సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి భక్త మహాజనులందరికీ కూడా విజ్ఞప్తి, మన ఖమ్మం పట్టణంలో వెలసినటువంటి లకారం చెరువు వద్ద వెలసినటువంటి సీతా సమేత రామచంద్ర లక్ష్మణ జలాంజనేయ స్వామి వారి యొక్క దేవాలయంలో ఐదు రోజులు మహాకుంభాభిషేక కార్యక్రమం జరుగుతోంది. ఈ కుంభాభిషేక కార్యక్రమంలో ఈరోజు మూడవ రోజు కార్యక్రమాలు సాయంకాలం చేసేటువంటి కార్యక్రమాలలో భాగంగా ప్రధానమైనటువంటి కార్యక్రమం అష్టోత్తర శత కలశ స్రపణం. నూట ఎనిమిది కలశాలలో దేవతలందరినీ కూడా ఆవాహన చేసి విశేషమైనటువంటి గంగా, యమున, నర్మదా, సింధు, కావేరి, కృష్ణ, గోదావరి, తుంగభద్ర, పినాకిని ఇత్యాది సర్వతీర్థాలని ఆ యొక్క నూట ఎనిమిది కలశంలో ఆవాహన చేసి నూట ఎనిమిది శక్తి దేవతల్ని అందులో ఆవాహన చేసి చక్కగా పూజా కార్యక్రమాన్ని ఇప్పటి వరకు కూడా కొనసాగించడం జరిగింది. ఏ దేవతలనైతే మనం ఆరాధిస్తున్నామో ఆ దేవతా మూర్తులకి హోమం చేయాలి. దేవానాం ఆజ్యమాహారం, దేవతలందరికీ కూడా ఆవు నెయ్యి ఆహారం కనుక అటువంటి హవ్యాన్ని అగ్నిహోత్రుడి ద్వారా యాగశాల యందు ఐదు హోమగుండములు ఏర్పాటు చేసి పీట మీద కూర్చున్నటువంటి భక్త దంపతుల చేత మూలమంత్ర హోమ కార్యక్రమములు మరికొంతసేపట్లో జరగనున్నాయి. ఈ మూలమంత్ర హోమములు చేయడం వల్ల చక్కనైన వర్షములు పడి వ్యవసాయం పండి సమస్తమైనటువంటి జీవములు అంటే ప్రాణులన్నీ కూడా ఆహారంతో ప్రకాశిస్తూ ఆరోగ్యంగా ప్రకాశిస్తాయి. అటువంటి యజ్ఞయాగాది క్రతువులు చేయడం వల్ల సకాల వర్షములు పడతాయి. కనుక అటువంటి హోమ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఆ తర్వాత పూర్ణాహుతి కార్యక్రమం, నీరాజన మంత్రపుష్పములు, చతుర్వేద స్వస్తి వేదాశీర్వచనంతో
నారాయణ పరః నారాయణ పరో ధ్యాత. ఆయతనవాన్ భవతి ఆయతనం వేద ఏవం వేద ఆయతనవాన్ భవతి. యో
భజంత్రుడి కీర్తన. ఏకం ద్వే సత్గ్రే పుష్పం శక్తిస్థాప్య వామరస్థాప్య దోషముద్ధాయ భకాయ రాప్రియంతర్సకు
జనాంజన సత్యనారాయణ స్వామి వారికి గోవిందా.
శాంత్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం సమస్త చోరభయ దశ జ్యోతిర్లింగ అష్టాదశ పంచారాది సమస్త తీర్థ స్నాన ఫల సిద్ధ్యర్థం వాజపేయ పౌండరీక అశ్వమేధ యాగ ఫల సిద్ధ్యర్థం మమ క్రతు ఫల సిద్ధ్యర్థం అత్యంత తేజో విరాజమాన రజతోత్సవ మహా కుంభాభిషేక భక్త జన ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం విశ్వశాంతి లోక కళ్యాణ. నూట ఎనిమిది కలశలు ఆవాహన చేస్తున్నారు, దండం పెట్టుకోవాలి. భూమిం సంప్రార్థ్య ఓషధయః సంవదంతే. అష్టోత్తర శతకలశాన్ సంస్థాప్య. స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గం.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమాని క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమాని స్వాహ స్వాహ.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం అగ్నయేదం నమః.
స్వాహ భవ స్వాహ స్వాహ.
వాయవేదం సూర్యాయేదం నమః.
అనుగ్రహ రాహోమం కరిష్యే.